కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం 2024 ఫిబ్రవరి 17 శనివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం గోచరిస్తోంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. చాలా కాలంగా పట్టు పీడుస్తున్న కుటుంబ సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. తలపెట్టిన పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. దగ్గర బంధువు ఒకరికి సహాయపడతారు. అనుకోకుండా బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. నిరుద్యోగులు శుభవార్త వింటారు. ఆదాయపరంగా బాగుంటుంది. ఇక ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. తల్లిదండ్రులు పెద్దల సహకారము లభిస్తుంది. వ్యవసాయదారులకు అనుకూల సమయం. సహోద్యోగుల సహకారం, పై అధికారుల ఆదరణ పొందుతారు. పనులు సకాలంలో పూర్తవుతాయి. బంధుమిత్రులతో సంబంధాలు మెరుగవుతాయి. ఆరోగ్యంగా ఉంటారు. ఉత్సాహంతో పనులు చేస్తారు. కోర్టు లావాదేవీలకు అనుకూల సమయం. పారిశ్రామికవేత్తలకు సిబ్బంది సహకారం లభిస్తుంది. న్యాయపరమైన సమస్యలు అధిగమిస్తారు. ఖర్చుల నియంత్రణ అవసరం. విద్యార్థులకు కలిసొస్తుంది. ఆరోగ్య ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త ఉద్యోగంలో చేరే అవకాశాలున్నాయి. ఉద్యోగంలో ఉత్తమ ఫలితం కనిపిస్తుంది. ధర్మ మార్గాన్ని వదలొద్దు. వ్యాపార బలం విశేషం. అదృష్టం కలిసొచ్చే అవకాశం ఉంది. స్వల్ప ఆటంకాలున్నా విజయం లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. గొడవలకు దూరంగా ఉండాలి. అనుకున్న పని పూర్తవుతుంది. ఇంట్లో శాంతి నెలకొంటుంది. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి.
నలుగురికి ఉపయోగపడే పనులు చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ప్రారంభించిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. విద్యార్థులకు అనుకూల సమయం. మంచి సంస్థలో చేరుతారు. కళాకారులకు మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపారులకు భాగస్వాములతో సంబంధాలు పెరుగుతాయి. ఉద్యోగులకు తోటివారితో అభిప్రాయ భేదాలు ఏర్పడచ్చు. పై అధికారుల మద్దతు లభిస్తుంది. ఇంట్లోకి కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద మాత్రం అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు చాలా బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు ఇంకా బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం గణేష్ చాలీసా పాడటం మరియు శ్లోకాలను పఠించటం ద్వారా ఆర్థిక వనరులను పెంచుకోండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం